నెల్లూరు జిల్లా వింజమూరు సచివాలయం టూలో వన్ not four camp నిర్వహించారు. ఈ సందర్భంగా డాక్టర్ మస్తాన్ రావు మాట్లాడుతూ వర్షాలు వస్తున్న సందర్భంగా దోమలు అధికంగా ఉన్నాయని తగు జాగ్రత్తలు తీసుకోవాలని, దీనికోసం ప్రత్యేకమైన మెడికల్ క్యాంపులు ఏర్పాటు చేస్తున్నట్టు ఆయన పేర్కొన్నారు.
మనకి ఈ మంత్లో వర్షాలు ఎక్కువ పడటం వల్ల విషజ్వరాలు అలానే దోమలకు సంబంధించిన వ్యాధులు ఎక్కువగా ప్రబలిస్తూ ఉన్నాయి. మనకి ఈ వర విషజ్వరాల నుంచి అలానే ఈ దోమల వల్ల వచ్చే మలేరియా, డెంగ్యూ, చికెన్ గున్యా గురించి ప్రజలందరూ కూడా తగు జాగ్రత్తలు తీసుకోవాల్సింది. దీనికి మనం చేయాల్సింది ఏమిటి అంటే అందరూ కూడా కాగబెట్టిన వేడి నీళ్ళు మాత్రమే తాగాలి. అలానే వాళ్ళ ఇంట్లో కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఎక్కడా కూడా మురికి నీరు అనేది పేరుకోపోకుండా ఎప్పటికప్పుడు నీళ్ళు అనేవి శుభ్రంగా చేసుకోవాలి. అలానే పాత టైర్లు, పాత ఏసీలు, పాత ఫ్రిడ్జ్ల్లో నీరు అనేది చేరకుండా ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకుంటూ కూడా ఉండాలి. ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు, చిన్నపిల్లల్లో ఇవి చాలా తొందరగా ప్రబలిస్తుంది కాబట్టి వాళ్ళు మిగతా కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. మన ప్రభుత్వము ఈ ఫ్రైడే డ్రైడే కార్యక్రమం ద్వారా ప్రతి సచివాలయంలో కూడా ఎక్కడైతే కూడా మురికి నీరు చేరుతుందో, ఎక్కడైతే దోమలు గుడ్లు పెడుతున్న ప్రదేశాలని మన ఏఎన్ఎంలు, ఆశాలు, మళ్ళీ అలానే హెల్త్ సూపర్వైజర్లు గుర్తించి తగు జాగ్రత్తలు తీసుకుంటున్నారు. అలానే పంచాయతీ ద్వారా ఆ ఎక్కడైతే మురుగునీరు ఉన్నాయో అవి పూడ్చటం కానీ, కాలువలు తీయటం కానీ, తర్వాత అలానే డెంగ్యూకి సంబంధించిన దోమలు అనేది ప్రబలకుండా గ్యాంబూజా ఫిష్ని మనం వదులుతూ ఉన్నాము. అలానే ఇవి జాగ్రత్తలతో పాటు మనం కూడా స్వయ జాగ్రత్తలు అనేవి కూడా ఎప్పుడు తీసుకుంటూ ఉండాలి.
ఎన్ఎల్ హాస్పిటల్స్ సూపర్ స్పెషాలిటీ మరియు స్పెషాలిటీ డిపార్ట్మెంట్స్ నందు అత్యున్నతమైన నైపుణ్యం కలిగిన అధునాతన వసతులతో విశిష్ట వైద్య సేవలు అందిస్తున్న మా ఎన్ఎల్ హాస్పిటల్స్ ద్వితీయ వార్షికోత్సవ శుభ సందర్భంగా నెల్లూరు జిల్లా ప్రజలకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు మా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఇట్లు management and staff, N L hospitals, P V R కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.